నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు జైల్లో శిక్ష అనుభవిస్తున్న శ్రీకాంత్ పెరల్ విషయంలో పొరపాటు జరిగిందని చెప్పారు ఇక మీదట ఎమ్మెల్యేగా ఉన్నంతకాలము పెరల్ విషయంలో ఇక మీదట జోక్యం చేసుకోబోనని ఆయన స్పష్టం చేశారు ఆ లేఖలు ఆధారం చేసుకుని వారికి పెరుగులు కూడా అప్పుడు ఇవ్వటం మా ప్రభుత్వంలో ఇచ్చిన లేఖల్ని అర్హులు కాదని తిరస్కరించారు తిరస్కరించిన పద్నాలుగు రోజులకి అనుమతులు ఇచ్చారు ఎలా సాధ్యమని హోంమంత్రి అనిత గారు విచారణకు ఆదేశించారు విచారణలో అన్ని విషయాలు కూడా బయటపడ్డారు అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ కిలివేడు సంజీవే కానీ ఇచ్చిన లేఖల్ని నేను తప్ప ఎందుకు తప్పట్టు అంటే ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు ఆ యొక్క వ్యక్తులు సాయం కోసం వస్తే లేఖలు ఇవ్వటం సర్వసాధారణం ఆ లేఖల్ని ఆధారం చేసుకుని అధికారులు నియమాలకు అనుగుణంగా ఉంటే ఇస్తారు లేకుంటే లేకుంటే లేదు మరి ఈ సందర్భంగా మరో మాట అందరికీ చెప్తూ ఉన్నాం జీవితంలో ప్రతి సంఘటన రాజకీయ నేతలకి ఒక అనుభవం ఈ అనుభవం నాకు నేర్పించిన పాఠం ఏది ఏమైనా భవిష్యత్తులో నేను ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం ఎవరికి పెరో లేఖను ఇవ్వను సహాయం చేద్దాం ఎందుకంటే ఎవరైనా వ్యక్తులు వస్తే వారి తండ్రో వారి తల్లిలో లేదా సమస్యల మీద వస్తే ఇస్తూ ఉంటాం కానీ పెరోల్ విషయంలో వివాదం జరిగింది కాబట్టి మా లేఖలు తిరస్కరించి ఉత్తర్వులు ఇచ్చిన మా లేఖల్ని పదే పదే చూపించి మా లేఖల వల్లే వచ్చిందని ఆరోపించారు కాబట్టి సమాధానం చెప్తూ ఉన్నా మా లేఖల వల్ల రాకున్నా ఇది ఒక వివాదం అయింది కాబట్టి ఈ యొక్క అనుభవం జీవితంలో నేర్పించినటువంటి పాఠం భవిష్యత్తులో ఎవరికి పెరోల్ లేఖలు ఇవ్వమో ఎవరైనా పెరోల్ కోసం వచ్చినా అయ్యా సంబంధిత పోలీస్ అధికారులకి దరఖాస్తు చేసుకోండి అర్హులైతే ఇస్తారు లేకుంటే లేదు పెరోల్ కోసం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి ఎవరు రావద్దని కూడా భవిష్యత్తులో కూడా చెప్తాను అయితే పెరోల్ వరకే నెల్లూరు రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ మాట్లాడుకుంటే నేను కూడా పిల్లల వరకే మాట్లాడి గవరీ సరిపెట్టారు కానీ వ్యక్తిగత ఆరోపణలు నా మీద ఛాలంజ్ చేశారు దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నాకుంది నెల్లూరు రూరల్ వైసీపీ ఇన్ఛార్జి గారు మీరు ఏమన్నారంటే చాలా డబ్బా కోసం నాకు ఇద్దరు కుమార్తెలు చిన్నప్పుడు వారి పాల డబ్బా కోసం స్నేహితుడి దగ్గర వంద రూపాయలు డబ్బులు తీసుకున్నాం అన్నారు నిజం ఎవరు కాదమ్మా గతంలో అనేక సార్లు అనేక సందర్భాల్లో పాల డబ్బా కోసం నా స్నేహితుడు వంద రూపాయలు పెట్టి పాల డబ్బా కొన్ని ఇచ్చాడాయని నేనే స్వీకరించు మీరు చెప్పింది నిజం ఊర్లో వైసీపీ ఇన్ఛార్జ్ గారు మీరు చెప్పింది కరెక్ట్ మరి అక్కడ కాపేవి నా స్కూటర్లో చాలాసార్లు పెట్రోల్ లేకుంటే అనేక మంది స్నేహితులు నా స్కూటర్కి పెట్రోల్ పట్టించు అంటే చెప్తూ ఉన్నాను నాకు ఒక సెకండ్ హ్యాండ్ పాత స్కూటర్ ఉండేది సార్ ఆ స్కూటరు నాకు ఎంతో ఇష్టం ఈరోజు కూడా నా దగ్గరే ఉంది ఆ స్కూటర్ ఆ స్కూటర్లో నేను పోతుంటే జాగిపోందరూ నా సైడ్ చూడాల్సిందే ఎందుకంటే వాచేసుకోవటం సౌండ్ ఎక్కువ వచ్చింది అప్పుడప్పుడు సైలెన్సర్ ప్రాబ్లం వస్తే వందల తొంభైలో ఆ రోజు నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడిని జేకే రెడ్డి గారు ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి సన్నిహితుడిని అయినా సైలెన్సర్ రిపేర్ చేయించాలంటే నాలుగు వందల యాభై ఖర్చు అయితే ఒక పది రోజులు ఆలస్యం జరిగితే సైలెన్సర్ లేకుండా కోర్టులో స్కోకుండా పోతూ ఉంటే అందరూ తప్పదు కదా సార్ అదే మనకు ఎవరు కాదున్నారు వైసీపీ ఇన్చార్జి గారు నాదేమైనా మైసూర్ మహారాజు కుటుంబం బాలూరు మహారాజు కుటుంబం ఇక్కడ చెప్పారా నేను ఎప్పుడు చెప్పలేదు నా తండ్రి ఎమ్మెల్యే కాదు నా తాత మంత్రి కాదు వందల కోట్లు వేల కోట్లు ఆస్తురెడ్డి కుటుంబం కాదు కష్టాలు నష్టాలు కన్నీళ్ళు ఉండే ఓ సామాన్య మధ్యతరగతి రైతు కుటుంబం నేనే అనేక సార్లు చెప్పా దాట దాపరేకం లేదు ఇంకోటి కూడా కోటర్ పెట్రోలే కాదు పార్టీ కార్యక్రమాలకి హైదరాబాద్ వెళితే లాడ్జీలో ఉండాలంటే తొంభైలో నూట యాభై నూట డెబ్బై ఐదు రెండు వందలు మడత మంచంలో ఉంటే పది రూపాయలు మడత మంచాల లాడ్జీలో నేను నెల్ల కాల పాటు మడత మంచాలజీలో ఎందుకు మడత మంచాల లాడ్జీ అంటే మధు పది రూపాయలు దాండి హోటల్లో ఉండాలంటే నూట యాభై నూట డెబ్బై ఐదు రెండు వందలు కాబట్టి మడత మంచీ అయితే పది కావు ఇది కూడా చెప్పున్నానే మర్చిపోయే వైసీపీ ఇన్ఛార్జి గారు మరి మడత మంచీలో ఉన్నాం కోటర్ పెట్రోల్ లేక స్నేహితుల సహకారం తీసుకున్నాం వాళ్ళ డబ్బా కోసం స్నేహితుల సహకారం తీసుకున్నాం ఎప్పటికి అలానే ఉండిపోవడం ఎప్పటికీ అలానే ఉండిపోవాల జీవితంలో రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యేని అయితే రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యేని అయితే రెండు వేల సంవత్సరం నాటికే అంటే పద్నాలుగేళ్ల ముందే నాకు రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉంది స్నేహితులతో కలిసి కాంట్రాక్ట్లు ఉన్నాయి స్నేహితులతో కలిసి ఆ రోజు నాకు రెండు వేల సంవత్సరంలోనే కారు ఉంది రెండు వేల మూడులో నా ఇంటికి రెండు కార్లు వచ్చాయి రెండు వేల తొమ్మిదిలో సొంత ఫ్లాట్ వచ్చింది ఇవన్నీ ఎమ్మెల్యే కాకముందే మరి ఎమ్మెల్యే కాకముందు పద్నాలుగు సంవత్సరాల ముందు రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉంది చిన్న చిన్న కాంట్రాక్టులు ఉన్నాయి ఇప్పటికీ అవి కొనసాగిస్తున్నాం ఇప్పుడు ఆర్థికంగా స్థితిమంతులం కాబట్టి కొంచెం పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్లు పెద్ద పెద్ద కాంట్రాక్టులు స్నేహితులతో కలిసి చేస్తున్నాం తప్ప అయాళ్ళు వైసీపీ ఇన్ఛార్జ్ తప్ప రాజకీయ దందాలు చేస్తే తప్పు ఆర్థిక దందాలు చేస్తే తప్పు వ్యాపారాలు చేస్తే తప్పు కదా నేను ఆర్థిక దందాలు చేసి ఉంటే రాజకీయ దందాలకు పాల్పడి ఉంటే రెండు వేల ఇరవై మూడులోనే అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న వేళ పద్దెనిమిది నెలల ముందే సాక్షాత్ ముఖ్యమంత్రి గారితో విభేదించి ఆనాటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారితో విభేదించి జగన్ రెడ్డి గారిని దగ్గరించి పద్దెనిమిది నెలలు వీధుల్లోకి వచ్చి పోరాటాలు చేశా మరి రాజకీయ దందాలు చేసి ఉంటే ఆర్థిక దందాలు చేసి ఉంటే మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వీధుల్లోకి వచ్చి పోరాటం చేసి ఉంటే ఎందుకు నా మేము చర్యలు తీసుకోలేదు ఆర్థిక దందాలకి పాల్పడలేదు కాబట్టి రాజకీయ దందాలు చేయలేదు కాబట్టి మీరు పూర్తం వేసుకొని ఎత్తికినా ఎక్కడా కనపడలేదు కాబట్టి ఒక ముఖ్యమంత్రితో విధేించిన తర్వాత మీడియా అడుగుతూ ఉన్నా మీడియా ద్వారా ప్రజలు అడుగుతూ ఉన్నా నేను రాజకీయ దందాలు చేసి ఉంటే సాక్షాత్తు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ధిక్కరించి విభేదించి వీధుల్లోకి వచ్చి పద్దెనిమిది నెలలు పోరాటం చేసిన రోజు నా మీద చర్యలు తీసుకుంటారా లేదా మీరే ఆలోచించి అంటే ఏమీ చేయలేదు కాబట్టి తీసుకుంటారు అయ్యా ఊరల వైసీపీ ఇన్ఛార్జ్ మాట్లాడటం చేత కాక కాదు నాకు కూడా నోరు కాస్త పెద్దదే భగవంతుడు పెద్ద నోరు ఇచ్చాడు ఘోరంగా మాట్లాడు నేను మాట్లాడగలుగుతాను కానీ ప్రజలు హర్షించడమే మాట్లాడటం కానీ నిజంగా మాట్లాడాల్సి వస్తే నేను మాట్లాడతాను మా షాబిర్ ఖాన్ మాట్లాడతాడు మా మదన్ కుమార్ రెడ్డి మాట్లాడతాడు మా సంశుద్ధిని మాట్లాడతాడు లేక మా కరెం భద్రత్నాయుడు మాట్లాడతాడు మా చెక్కసాయి సునీల్ మాట్లాడతాడు మా తమ్ముడు కోటారెడ్డి గిరి మాట్లాడతాడు ఎవరో ఒకరు మాట్లాడతాం మాట్లాడల్సా రోజు మరి పరితగిస్తుంది ఏం మాట్లాడతామంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న వేళ పేరు వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్యే అయినా ఇప్పుడు రూరల్ వైసీపీ ఇన్చార్జ్ ఆనాడు అధికార పార్టీ గా ఉన్నారు కదా అయ్యా రూరల్ వైసీపీ ఇన్చార్జ్ రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్యలో ఆ పదేళ్ళు అధికార పార్టీ ఇన్చార్జిగా మీరున్న వేళ ములుమూడి దొంతాలి కనుపత్తిపాడు అచ్చల గురించి మాట్లాడదాం ఇసుక స్మగ్లింగ్ గురించి మాట్లాడదాం గ్రావల్ స్మగ్లింగ్ గురించి మాట్లాడదాం రియల్ ఎస్టేట్ దందాల గురించి మాట్లాడతాం మీరు మాట్లాడు ఎక్కడైనా నా గురించి మాట్లాడ చూస్తే మీరు మాట్లాడు సమాధానం చెప్తాం నేను మాట్లాడటం ప్రారంభిస్తే ఇవన్నీ కూడా మాట్లాడతాం ఆఖరికి అయా రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ నీకు నాకు మధ్య ఒక సంభాషణ జరిగింది సభ్యత కాదు కాబట్టి ఆ సంభాషణ బయట బయటపెట్టి ఏమిటా సంభాషణ అంటే రెండు కోట్ల డబ్బు ఏమిటా సంభాషణ అంటే రెండు కోట్ల డబ్బు ఆ రెండు కోట్ల డబ్బు గురించి కూడా నేను అడుగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను కూటమి అధికారంలోకి వచ్చిన వేళ ఈ పద్నాలుగు నెలల్లో నెల్లూరు రూరల్ నియోజవర్గంలో ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీదైనా నాయకుడి మీదైనా దాడులు చేసావా వేధించావా వెంటాడావా ఒక్క సంఘటన ఒక్క సంఘటన తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలైంది ఈ పద్నాలుగు నెలల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద నాయకుడి మీద దాడులు చేశామా వేధించామా వెంటాడామా ఒక్క సంఘటన చెప్పమని చెప్పి అడుగుతూ ఉన్నా మరి ఆ రోజు అధికారానికి దూరంగా జరిగిన తర్వాత మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న వేళ పద్దెనిమిది నెలలు నా వెంట నడిచే నాయకుల కార్యకర్తల మీద ఏ విధంగా కేసులు పెట్టారో వెంటాడారో వేధించారో జిల్లా అంతా తెలుసు సోషల్ మీడియాలో నా కుటుంబ సభ్యుల మీద నా తమ్ముడు కోటంరెడ్డి గిరి మీద నా వెంట నడిచే నాయకులు కార్యకర్తల మీద పోస్టింగ్ల దగ్గర నుంచి అక్రమ కేసుల దగ్గర నుంచి దౌర్జన్యాల దగ్గర నుంచి ఆ పద్దెనిమిది నెలలు మీరు చేసినటువంటి దుర్మార్గాలు పాపాలు క్షణ క్షణం గుర్తుకొస్తూనే ఉంటాయి కానీ నేను నిజంగా అధికార చర్యలకి పాల్పడాలనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధికారానికి దూరంగా జరిగిన తర్వాత పద్దెనిమిది కాలంలో నన్ను నా కుటుంబ సభ్యుల్ని నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని నా వెంట నడిచే నాయకుల్ని కార్యకర్తల్ని వేధించినా వెంటాడినా దౌర్జన్యం చేసిన వ్యక్తుల మీద ప్రతీకార చర్యలకి నేను పాల్పడాలనుకుంటే ఈ పద్నాలుగు నెల్లు నెల్లూరు రూరల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి చుక్కలు చూపించేవాడు నెల్లూరు రూరల్లో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరి గురించి నేను మాట్లాడినా ఆ పద్దెనిమిది నెలలు మా మీద మా వాళ్ల మీద దౌర్జన్యాలు చేసిన అక్రమ కేసులు పెట్టినా సోషల్ మీడియా దుర్మార్గ పోస్టింగ్లు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ నాయకులకి చుక్కలు చూపించి మర్రకం ఎట్టుంటుందో వెంటాడితే వేటాడితే ఎట్టుంటుందో మర్రకం ఎట్టుంటుందో వెంటాడితే వేధిస్తే వెంట చూపించింది వాడు కానీ ఎక్కడ చేయలే ఎందుకు చేయలేదంటే వైసీపీ నాయకులారా పండగ చేసుకోండి చంద్రబాబు నాయుడు గారు మా చేతులు కట్టేశారు చంద్రబాబు నాయుడు గారు మా చేతులు కట్టేశారు లోకేష్ బాబు గారు అంగీకరించారు చంద్రబాబు నాయుడు గారు మా చేతులు కట్టి బట్టి చంద్రబాబు నాయుడు గారు మా చేతులు కట్టి బట్టి లోకేష్ బాబు గారు అంగీకరించరు కాబట్టి ప్రతీకార చర్యలకి పాల్పడితే సహించరు కాబట్టి ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా మంత్రులైనా చంద్రబాబు నాయుడు గారి దగ్గర గీత దాటకూడదు గీత దాటితే చంద్రబాబు నాయుడు గారు తాట తీస్తారు కాబట్టి గీత దాటితే చంద్రబాబు నాయుడు గారు తాట తీస్తారు కాబట్టి ప్రతీకార చర్యలకి పాల్పడవద్దని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు కాబట్టి వారి ఆదేశాలని తూచా తప్పకుండా పాటిస్తూ చేతులు కట్టేసుకుని మా చేతులు కట్టేశారు కాబట్టి ఉన్నాం లేదనుకుంటే ఆ పద్దెనిమిది నెలలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన వేళ అధికారంలో మీరున్న వేళ నన్ను నా వెంట నడిచే నాయకుల్ని కార్యకర్తల్ని వేధించిన వారిని వేధింపులు ఎలా ఉంటాయో వెంటాడితే ఎలా ఉంటుందో వేధిస్తే ఎలా ఉంటుందో తరిమితే ఎలా ఉంటుందో చూపించింది కానీ చంద్రబాబు నాయుడు గారు మా చేతులు కట్టేసి ఈత దాడితే ఉపేక్షించారు యథా రాజా తదా ప్రజ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాకు ఆదేశాలు ఇచ్చారు కాబట్టి నాకే కాదు రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీ కూటమి వందరికీ చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా లోకేష్ గారైనా స్పష్టంగా చెప్పారు కాబట్టి ఎక్కడా కూడా చట్ట విరుద్ధమైన పనులు ప్రతీకార చర్యలకి మేము పాల్పడం పాల్పడే అవకాశం లేదు ఎందుకంటే మా నాయకుడు అంగీకరించరు కాబట్టి నాయకుడు ఆలోచన ప్రకారం నడుచుకోవాలి కాబట్టి ఇక ఆనాటి నా పేదరికాన్ని అవహేళన చేస్తూ మాట్లాడారు వైసీపీ ఇన్ఛార్జ్ ఇందాకే చెప్పే సమాధానం అన్నిటికీ మళ్ళీ కూడా చెప్తున్నా నా జీవితంలో నాకు సాయం చేసిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు కష్టాల్లో ఉన్న వేళ నా కుటుంబం కూడా దానికి శక్తి లేని వేళ నా బిడ్డల చదువులకు కూడా డబ్బులు కట్టలేని వేళ జీవన ప్రయాణం కష్ట నష్టాల్లో ఉన్న వేళ శాంతి నికేతన్ స్కూల్ మోసెస్ గారి దగ్గర నుంచి గుంటూరు చెందిన నెల్లూరు వాస్తవ్యుడు అంబటి వేణుగోపాల్ రెడ్డి దగ్గర బెంగళూరు చెందిన నెల్లూరు వాస్తవ్యుడు బల్లంపర్తి శ్యామకుమార్ రెడ్డి దగ్గర నుంచి నెల్లూరు చెందిన బెంగళూరు వాస్తవ్యుడు ెడ్డి దాకా ఎంతో మంది సాయం చేశారు ఇలాంటి వందల మంది సాయం చేశారు అందుకేనే కార్యకర్తలు రాజకీయాల్లో ప్రేమిస్తా కార్యకర్తల భుజం మీద చేయేసి నవ్వితే సరిపోదు ఓ రాజకీయ కార్యకర్త రాజకీయ నాయకుడికైనా పార్టీకైనా అత్యంత ముఖ్యం ఆ రాజకీయ వ్యామోహం వెనుక ఆ తెల్ల సొక్క వెనుక ఆ రాజకీయంగా జరిగే కార్యకర్తల ఇంట్లో ఉండే బాధలు నష్టాలు కష్టాలు కన్నీళ్లు నా జీవితంలో అనుభవించాను కాబట్టి కేవలం కార్యకర్తల్ని భుజం దట్టి సభాష్ అంటే కుదట్టు జెండా మోసేదానికి కార్యకర్త పోలింగ్ లో ఏజెంట్ కార్యకర్త నాయకుడు పోతే జనాల్ని సమీకరించేదని కార్యకర్త ఎన్నికలు వస్తే నాయకుడికి జిందాబాదులు చెప్పేది కార్యకర్త కార్యక్రమం విజయవంతం కావాలంటే కార్యకర్త పార్టీ కార్యక్రమాలకు పిలుపునిస్తే విజయవంతం చేసేది కార్యకర్త ఆ కార్యకర్త రాజకీయ కార్యకర్తలందరూ అందరూ బ్రహ్మాండంగా ఉంటుందని ఒక అభిప్రాయం అది అబద్ధం నా జీవితంలో ఆ రాజకీయ కార్యకర్తగా నేనే కష్టాలు పడ్డాను కాబట్టి నాకు అవకాశం వచ్చిన రోజు నెల్లూరు రూరల్ ఏరియా జరగంలో కొన్ని వందల మంది రాజకీయ కార్యకర్తలకి నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలకి ఆర్థికంగా నేరుగా నేనే సాయం చేసి ఉన్నా పొట్టదట్టు జభాష్ అంటే కుదరదు రాజకీయాల్లో తిరిగే వ్యక్తుల్లో తొంభై ఐదు శాతం మంది వ్యక్తులు కుటుంబంలో కష్టాలు ఉంటాయి నష్టాలు ఉంటాయి కన్నీళ్లు ఉంటాయి ఆ కష్టాలు నష్టాలు కన్నీళ్లు అనుభవించారు కాబట్టి నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు ప్రోత్సహించారు కాబట్టి దీన్ని రూరల్ వైసీపీ నాయకులు రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ గుర్తుంచుకుంటే బాగుంటుంది చంద్రబాబు నాయుడు గారు చేతులు కట్టేశారని లోకేష్ బాబు గారు అంగీకరించని అంగీకరించారని ఎంతో ప్రశాంతంగా ఎంతో సంయోనంతో ఉన్నాం వైసీపీ నేతలారా కెలకొద్దు వైసీపీ నేతలారా కెలకొద్దు రండి ఆరోగ్యవంతం రాజకీయాలు చేద్దాం చిల్లర మాటలు చిల్లర రాజకీయాలు అధికార పార్టీ శాసనసభ్యులుగా అధికార పార్టీగా ప్రజల కోసం మేము చేసే కార్యక్రమాల విషయంలో పొరపాట్లు ఉంటే ఏరెత్తి చూపించండి ఖచ్చితంగా ఖచ్చిత పనిచేద్దాం ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా మీరు ప్రవర్తించండి బాధ్యతాయుతమైన అధికార పక్షంగా మేము ప్రవర్తిస్తాం మేము చెప్పే మాటలు నిజాలనుకుంటే ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు మీరు చెప్పే మాటలు అనుకుంటే ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు అంతేగాని చిల్లర మాటలు చిల్లర రాజకీయాలు కొనసాగిస్తే మీదైన భాషలో మీకు సమాధానం చెప్పక తప్పనిసరి పరిస్థితి వస్తే ఖచ్చితంగా నేను కానీ మా ఊళ్ళు కానీ మీకు మీరు మాట్లాడిన మాటలకి ఇంతలు సరిపోతుందా పదిహేను ఇంతలా వందింతలు వద్దు తట్టుకోలేదు వందింతలు వద్దు తట్టుకోలేదు ఆ ప్రకారం వైసీపీ నేతలారా కాస్త ప్రజల కోసం ఆలోచించింది మేము చేసే తప్పులు ఉంటే ఎత్తి చూపండి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్నిటికీ అధికార పార్టీ శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విధేయుడిగా నేనే బాధ్యత ఇస్తాను మీరు చెప్పింది ఏదైనా నిజం ఉంటే సరి చేసుకుంటాం అలాగే మీకు చెప్పా వాళ్ళు డబ్బాను మీరు అన్నారా నేను కాదంటే కదా మిగతా విషయాలు కూడా ఆ విధంగా హోందాయుత రాజకీయాలు చేద్దాం అలా కాదు మేము చెయ్యం మేము ఇలాగే చేస్తాం మేము చిల్లర రాజకీయాలు చేస్తాం చిల్లర మాటలు మాట్లాడతాం అనుకుంటే దానికి ప్రతిస్పందన కూడా నేను వద్దు అన్నా నేను వద్దు అన్నా చంద్రబాబు నాయుడు గారు ప్రతీకార చర్యలు వద్దు అన్నారు కాబట్టి వేధింపులు వద్దు అన్నారు కాబట్టి ఏదైనా చట్టబద్ధంగా జరగాలన్నారు కాబట్టి నేను వద్దు అనుకున్నా నేను వద్దు అనుకుంటున్నాను కానీ నెల్లూరు రూరల్లో మీరు తగ్గిస్తే నేను వద్దు అన్న కొంతమంది నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు అంగీకరించే పరిస్థితి కూడా రాకపోవచ్చు దాన్ని కూడా కాస్త చూసుకోవచ్చు